హాయ్ అండి, good morning, welcome to our live. బాగున్నారా? టిఫిన్ చేసిలా? ఏం చేస్తున్నారు? హాయ్ తోడ పుట్టిన చెల్లమ్మ, హాయ్ అన్న. గుడ్ ఆఫ్టర్నూన్, చి గుడ్ మార్నింగ్ అన్న. తిన్నావా అన్న? ఏం కర్రీ? Thank you అన్న. తిన్నావా? ఏం కర్రీ అన్న? లైక్ కొట్టండి లైవ్లో ఉన్న వాళ్ళు. బాగానే ఉన్నానన్న. చింటూ తమ్ముడు హాయ్ తమ్ముడు, గుడ్ మార్నింగ్ తమ్ముడు, బాగున్నావా? తిన్నావా? పిల్లలు బాగున్నారన్న? లైక్ కొట్టండి లైవ్ చూస్తున్న వాళ్ళు. స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి, కామెంట్ చేయండి. బాగున్నారా అన్న? మీరు ఏం చేస్తున్నారు? తిన్నారా? వర్షం పడుతుందా అన్న? తిన్నావా అక్క? టిఫిన్ చేసా తమ్ముడు, తిన్నావా? లైక్ కొట్టండి లైవ్లో ఉన్న వాళ్ళు. స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. ఛానల్ ఫస్ట్ టైం ఇస్తున్న వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. గుడ్ మార్నింగ్ లింగారెడ్డి గారు, బాగున్నారా? టిఫిన్ చేశారా? నాకు రాదండి, మీది ఏం భాష? Sai Kiran hi, good morning, welcome to our live. బాగున్నావా సాయి కిరణ్? టిఫిన్ చేసావా? లైక్ కొట్టండి, స్క్రీన్ డబల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. గుడ్ మార్నింగ్ అండి. మంచిగా పిలవడానికి రాదా? Thanks so much అండి లింగారెడ్డి గారు. టిఫిన్ చేశారా? బాగున్నారా? హాయ్ అండి అందరికీ. 4 లైక్ ఇచ్చారా? Thanks so much. Hi hi అందరికీ good morning, welcome to our live. Tiffin చేసిలా? ఏం చేస్తున్నారు? టీ తాగిలా? అందరికీ good morning friends, welcome to our live. How are you? Abhinay గారు నేను బాగున్నా, మీరు బాగున్నారా? Good morning, welcome to our live. బాగున్నారా? తిన్నారా? టిఫిన్ అయిపోయిందా? ఏం చేస్తున్నారు?
సాయి కిరణ్ లైక్ కొట్టండి. హాయ్ అండి, టిఫిన్ అయిందా? టిఫిన్ చేశానండి మంజు గారు, మీరు తిన్నారా? Good morning, welcome to our live. Like కొట్టండి. లైవ్లో ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి. ఛానల్ ఫస్ట్ టైం చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. హైలో ఉండద్దు. కామెంట్ చేస్తేనే ఇంకా కొంచెం లైవ్ నోటిఫికేషన్ వెళ్తుంది, వేరే వాళ్ళు మన లైవ్లో ఆడే ఛాన్స్ ఉంది. ప్లీజ్ లైక్ కొట్టి సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి. హాయ్ అండి, not to get hi అండి, good morning, welcome to our live. బాగున్నారా విజయ్ గారు? హాయ్ అండి, good morning, welcome to our live అండి. బాగున్నారా? తిన్నారా? ఏం చేస్తున్నారు? హైలో ఉండకండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా ప్రశాంతంగా ఉంది మీ లైవ్ చూస్తుంటే. Thanks so much అండి. తిన్నారా? బాగున్నారా? Good morning, welcome to our live. Venkateswara Reddy గారు హాయ్ అండి, good morning, welcome to our live. బాగున్నారా? తిన్నారా? Rajeshwari sister hi, good morning. గుండు చెప్పు వెంకటేశ్వర రెడ్డి గారు. అక్క చెప్పురా, తిన్నావా? టిఫిన్ అయిపోయిందా? హాయ్ అండి నాగేంద్ర గారు, గుడ్ మార్నింగ్. చోటు తమ్ముడు hi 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 hi, good morning, welcome to our live. శుభోదయం. హాయ్ ఫ్రెండ్, హాయ్ అండి, శుభోదయం అండి. గుడ్ మార్నింగ్ మేడం, ఎలా ఉన్నారు? బాగున్నారా? తిన్నారా అందరూ? శుభోదయం. హాయ్ ఫ్రెండ్, హాయ్ మేడం, ఎలా ఉన్నారు? బాగున్నారా? తిన్నారా? అందరు తిన్నారా? అందరం బాగున్నాం. అందరికి శుభోదయం. Thanks so much అండి. అక్క సూపర్ అక్క మీరు. Thank you so much Rajeshwari sister. అక్క సూపర్. మీరు గుండు ఎందుకు చేయించారు? మొక్కు ఉందండి, అందుకే చేయించుకున్నాం. హైలో ఉండకండి, స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే కొంచెం వ్యూస్ కూడా పెరుగుతాయి. ప్లీజ్ కామెంట్ చేయండి, లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ పెట్టండి, సైలెంట్గా ఉండకండి. ఉన్న వాళ్ళైనా ఉన్నోళ్ళైనా లైక్ కొట్టండి అందరూ. రాజేశ్వరి హాయ్ అంటుండు చోటు తమ్ముడు, బాగున్నావా అంటుండు. హాయ్ మేడం. రామాంజనేయులు గారు హాయ్ అండి, good morning, welcome to our live. బాగున్నారా? లైక్ ఇవ్వండి. లైవ్ చూస్తున్న వాళ్ళు స్క్రీన్ డబుల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. హాయ్లో ఉండద్దు. ఏంటిది అది? అగడమట్టి. Hello madam. Rajeshwari sister hi hi చెప్తుండు చోటు తమ్ముడు. గుడ్ మార్నింగ్ అందరికీ, welcome to our live. Like కొట్టండి. లైవ్లో ఉన్న వాళ్ళు స్క్రీన్ డబుల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. తిన్నారు అందరు? ఏం చేస్తా తమ్ముడు? ఏం టిఫిన్ ఇవ్వాలా? చోటు తమ్ముడు ఎక్కడా?
లైక్ కొట్టండి లైవ్ చూస్తున్న వాళ్ళు, హైలో ఉండద్దు, సపోర్ట్ చేయండి. అక్క మీరంటే నాకెంతో ఇష్టం. అదేదో ఉన్నాయి డైలాగ్ వెళ్ళను. అక్క మీరంటే నాకెంతో అంటే అక్క ఉండదు, వేరే ఉంటుంది. మీరంటే నాకెంతో ఇష్టం అని అంటే డైలాగ్ అట్లున్నది రా నీతోటి. లైక్ కొట్టండి లైవ్లో ఉన్న వాళ్ళు, స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి. ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అక్క అబ్బో అక్కో రాజేశ్వరి నిన్ను పొగుడుతుంది, అదే నేను చూస్తున్నా. అక్క ఇందాక మా ఆంటీ పిలిచి అడిగింది. హైలో ఉండద్దు, స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. వెంకీ గారు హాయ్ అండి, good morning, welcome to our live. బాగున్నారా? లైక్ లైక్ కొట్టండి, స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. రేపు ఆగస్టు 15 ఏమైనా దేశభక్తి కార్యక్రమాలు చేస్తారా? స్కూల్కి వెళ్తానండి, జెండా వందనం చదువుతా అంతే, ఇక ఏం లేదు కార్యక్రమం అంటే. రాజేశ్వరి గారు అక్క నుంచి ఎక్కడి నుంచియా? రాజేశ్వరి గారు ఎక్కడి నుంచి అంటుండు చోటు తమ్ముడు. హైదరాబాదు, హైదరాబాద్ తమ్ముడు. లైక్ లైక్ కొట్టండి. మీరు ఏ క్లాస్ అక్క? నేను ఫస్ట్ క్లాస్ తమ్ముడు. హాయ్ బుజ్జి, బాగున్నారా? బాగున్నానండి. Good morning, welcome to our live అండి. లైక్ లైక్ కొట్టండి.
లైక్ ఇవ్వండి, స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. హాయ్ అండి యాదవ్ గారు, good morning, welcome to our Siddhu Yadav. సిద్ధులు బాగున్నారా? ఏం చేస్తారు? Good morning. అమ్మ వాళ్ళు ఎలా ఉన్నారు? బాగున్నారా? తమ్ముడు బాగున్నాడా? Ravibabu hi sister. Like లైవ్లో ఉన్న లైక్ కొట్టండి, స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి. హాయ్ అండి రామ్ గారు. రవిబాబు హాయ్ అన్న, good afternoon, good morning, welcome to our live. బాగున్నారా? How are you? Fine అండి, ఫైన్ అన్న, మీరు ఎలా ఉన్నారు? ఈ నవ్వండి. హాయ్ అండి శ్రీను గారు, గుడ్ మార్నింగ్. నాగేష్ తమ్ముడు హాయ్ అక్క, good morning. Good morning Nagesh తమ్ముడు, బాగున్నావా? అసిన్ గారు హాయ్ అండి. హాయ్ అండి, good morning, welcome to our live. బాగున్నారు? ఓకే, thanks so much అండి. నా ఫ్రెండ్ వచ్చాడు అక్క. ఎవరు? నాగేషా? నాగేషా లైక్ చేశాను నీకు, thanks so much తమ్ముడు. Thank you sister, thank you Ravibabu తమ్ముడు. తిన్నావక్క? తిన్నా నాగేష్ తమ్ముడు, తిన్నావా? ఏం చేస్తున్నావు? కాలేజీ పోలే? ఒక పాట పాడండి రెడ్డి గారు, నాకు పాట రావండి. అవును, ఓకే ఓకే. లైక్ కొట్టండి, స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి. వరలక్ష్మి వ్రతం చేశారా ఇంట్లో మీరు సిస్టర్? చేయలేదన్నా, చేయలే బ్రో అని అన్నానన్న. ఓకేలే బ్రో అంటలే, చేయలే బ్రో. తిన్నా అక్క. ఏం తిన్నావు తమ్ముడు? నాగేష్ తమ్ముడు. అయ్యా మన్నా టు you. Okay okay అన్నా. పాపారావు గారు హాయ్ అండి, good morning, welcome to our live అండి. కాలేజ్ లేదు అక్క, హాలిడే. ఇవాళ ఎందుకు కాలేజ్ లేదు? చక్కగా నవ్వండి. ఓకే, చక్కగానే నవ్వుతున్నానండి. తిన్నారా? టిఫిన్ అయిపోయిందా? అందరు ఏం చేస్తున్నారు? స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి. లైవ్ చూస్తున్న వాళ్ళు ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. గవర్నమెంట్ హాలిడేనా? అవునా, వర్షాలుగా ప్రాబ్లమా? రాజేష్ గారు హాయ్ అండి. గుండక్క చెప్పక్క, చెప్పన్నా. Your smile good, always be happy sister. Thank you bro. హైట్లో ఉండద్దు, స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి. ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం ఇస్తుంది తప్పకుండా ఛానల్లోకి వెళ్ళేసి వీడియో చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. లైవ్ ఏం చేస్తా, బాయ్ అందరికీ, thank you so much. ఇంతసేపు లైవ్లో ఉండి సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ thank you so much. వేరే లైవ్లో వేరే ఛానల్లో లైవ్ పెడతా భాస్కర్ అన్న, అల్లకి రాండి అన్న.
రే గుండక్క అనద్దు. భాస్కర్ అన్నలే తమ్ముడు, అన్ననేలే. భాస్కర్ అన్న తమ్ముడు, చోటు తమ్ముడు, నాగేష్ తమ్ముడు అందరు లైవ్కి రండి. చిన్ని మధు వ్లాగ్ అని కొట్టండి వస్తుంది. చిన్ని మధు వ్లాగ్స్ అని కొట్టు వస్తుంది తమ్ముళ్ళు అన్నలు. రవీంద్ర అన్న, రవిబాబు అన్న, రవిబాబు అన్న, రవన్న మీరు కూడా రండి ఆ లైవ్లోకి. చిన్ని మధు వ్లాగ్ ఛానల్కి రండి. చిన్ని మధు వ్లాగ్స్ రండి. వసుంధర హాయ్ అక్క, హాయ్. విశ్వాస్ గారు హాయ్ అండి. ఓకే అక్క, ఓకే తమ్ముడు, ఓకే రా. రాజేశ్వరి సిస్టర్, పవన్ అన్న హాయ్ అన్న, good morning, welcome to our live అన్న. Thanks so much అన్న. తిన్నారా అన్న? టిఫిన్ అయిపోయిందా? ఏం చేస్తున్నారు? లైక్ కొట్టండి లైవ్లో ఉన్న వాళ్ళు. స్క్రీన్ డబుల్ టాప్ చేయండి, లైక్ వస్తుంది. నీ లైవ్ ఏం చేస్తున్నా? ఇందులో వ్యూస్ ఏం?